పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరిలో సంక్రాంతి కానుకగా రిలీజైన సూపర్ స్టార్ కృష్ణగారి ఊరికి మొనగాడు, నటసామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారి శ్రీవారి ముచ్చట్లు, నటరత్న ఎన్టీఆర్ గారి ప్రేమసింహాసనం ఒకేసారి రిలీజయ్యి ప్రేక్షకులను కనువిందు చేశాయి. వాటి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీవారి ముచ్చట్లు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జనవరి ఒకటో తేదీన నాగేశ్వరరావు, జయప్రద, జయసుధ నటించిన తెలుగు చిత్రం. ఈ చిత్రానికి దాసరి నారాయణరావు దర్శకత్వం వహించగా లక్ష్మీ ఫిలిమ్స్ కంబైన్స్ బ్యానర్పై ఎన్ఆర్ అనురాధాదేవి నిర్మించారు. తర్వాత దీనిని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హిందీలో ఆశాజ్యోతిగా పునర్నిర్మించారు. ఈ చిత్రానికి బాక్సాఫీస్ వద్ద విస్తృత ప్రచారం లభించనప్పటికీ ఆ కాలంలో ఇది ఒక ప్రసిద్ధ చిత్రం మరియు దాని కథాంశం మరియు నటనకు గుర్తుండిపోయింది. కథ విషయానికి వస్తే ఈ చిత్రం గోపి ఏఎన్ఆర్, రాధా, జయప్రద మరియు ప్రియాలతో కూడిన ట్రయాంగిల్ ప్రేమ చుట్టూ తిరుగుతుంది. గోపి ప్రియను వివాహం చేసుకుంటాడు, కాని ఇప్పటికీ రాధతో ప్రేమలో ఉన్నాడు. తర్వాత ఆమె అతని బిడ్డకు తల్లి అవుతుంది. వారి జీవితాలు అల్లుకున్నప్పుడు కథాంశం చిక్కగా మారుతుంది. ఇది భావోద్వేగమైన మరియు నాటకీయ పరిస్థితులకు దారితీస్తుంది. ఈ సినిమా హిందీ రీమేక్ ఆశాజ్యోతిలో రాజేష్ ఖన్నా, రీనారాయ్ మరియు మిథున్ చక్రవర్తి నటించారు. బాక్సాఫీస్ రికార్డులను బద్దలుకొట్టడంలో పేరులేకపోయినా శ్రీవారి ముచ్చట్లు సినిమా మంచి ఆదరణ పొందింది మరియు ప్రేక్షకులచే ఎంతో ప్రేమగా గుర్తుంచుకుంటుంది. అదే నెలలో రిలీజైన సూపర్ స్టార్ కృష్ణ ఊరికి మొనగాడు సినిమా బ్లాక్బస్టర్ అవ్వడం వలన మరియు అదే నెలలో రిలీజైన నటరత్న ఎన్టీ రామారావు గారి ప్రేమసింహాసనం సినిమాల కారణంగా అక్కినేని గారి శ్రీవారి ముచ్చట్ల సినిమా కాస్త వెనకబడింది. అంతే తప్ప ఇది కూడా హిట్ మూవీనే. ప్రేమసింహాసనం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విడుదలైన సినిమా. దీనిని తిరుపతి ఇంటర్నేషనల్ నిర్మాణ సంస్థపై కె విద్యాసాగర్ నిర్మించారు. బీరం మస్తాన్రావు దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో ఎన్టీ రామారావు, రతి అగ్నిహోత్రి ముఖ్యపాత్రధారులు. సంగీతాన్ని చక్రవర్తి అందించారు.
జమీందారు ఆనందవర్మ రాజేశ్వరి అనే అమాయక మహిళను బహిరంగంగా వేలంపాటలో అమ్మకానికి పెట్టడం చూస్తాడు. ఆమెను అగౌరవం నుండి కాపాడటానికి ఆనందవర్మ ఆమెను వివాహం చేసుకుంటాడు. అతని తల్లి అనసూయాదేవి ఎస్ వరలక్ష్మి ఈ పెళ్లిని వ్యతిరేకిస్తుంది. ఆమె మేనేజరు కామరాజు నూతన్ ప్రసాద్ రెచ్చగొట్టడంతో ఆమె వారిని ఇంటి నుండి బయటకు గెంటేస్తుంది. ఆనందవర్మ, రాజేశ్వరి గ్రామంలో నివసించడం మొదలుపెడతారు. కొంతకాలం తర్వాత రాజేశ్వరి గర్భవతి అవుతుంది. ఒకరోజు రాజేశ్వరి ఒక మహిళ ఆత్మహత్యకు ప్రయత్నిస్తున్నట్లు గమనిస్తుంది. ఆమె ఆనందవర్మ మామయ్య కుమార్తె లక్ష్మి అని తెలుసుకుంటుంది. లక్ష్మికి చిన్నప్పటి నుండి ఆనందంటే ప్రేమ. అతడు రాజేశ్వరిని పెళ్లి చేసుకున్నందున ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఇది విన్న రాజేశ్వరి తాను ఆమె కోరిక తీరుస్తానని లక్ష్మికి హామీ ఇస్తుంది. లక్ష్మిని వివాహం చేసుకోమని ఆమె ఆనందును ఒత్తిడి చేస్తుంది. ఒక మగ అబ్బాయికి జన్మనిచ్చిన వెంటనే మరణిస్తుంది.
లక్ష్మి ఆ శిశువును తన సొంత బిడ్డలాగే చూసుకుంటుంది. నిరాశ చెందిన ఆనందును ఓదారుస్తుంది. చివరికి లక్ష్మి కూడా ఒక అబ్బాయికి జన్మనిస్తుంది. మేనేజర్ కామరాజు పరిస్థితిని ఉపయోగించుకుని రాజేశ్వరి కొడుకును దూరం చెయ్యమని అనసూయాదేవిని రెచ్చగొడతాడు. బిడ్డను చంపడానికి కామరాజు తన అనుచరులను పంపుతాడు. ఆనంద్ తన కొడుకును కాపాడటానికి ప్రయత్నిస్తాడు, కాని గూండాల చేతిలో మరణిస్తాడు. పిల్లవాడిని ఆనంద్ యొక్క నమ్మకమైన సేవకుడు సింహాచలం అనే హేమసుందర్ రక్షిస్తాడు. సింహాచలం పిల్లవాడిని పెంచుతాడు. రాజా అనే పిల్లవాడు పాప్ సింగర్గా ఎదిగి ప్రేమ అనే అమ్మాయితో ప్రేమలో పడతాడు. కామరాజు అతని కుమారుడు రామానందంల కుతంత్రాల కారణంగా లక్ష్మీకుమారుడు కళ్యాణ్ అల్లరిచిల్లరగా పెరుగుతాడు. కళ్యాణ్ను కామరాజు నుండి దూరంగా ఉంచడం ద్వారా లక్ష్మి అతన్ని సంస్కరించడానికి ప్రయత్నిస్తుంది. అంచేత కామరాజు, రామానందం ఆమెను చంపాలని యోచిస్తారు. రాజా ఆమెను రక్షిస్తాడు. ఆమె అతన్ని తన సవతి కుమారుడిగా గుర్తిస్తుంది. సింహాచలం అతనికి మొత్తం కథ చెబుతాడు. ఇప్పుడు రాజా తన శత్రువులను నాశనం చేసి తన కుటుంబాన్ని రక్షించుకోవాలని నిర్ణయించుకుంటాడు. అది సాధించి ప్రేమను పెళ్లి చేసుకోవడమే తదుపరి కథ.
నాలుగు దశాబ్దాల క్రితం మాట. హీరో కృష్ణ గారు అప్పటికే నూట డెబ్బై ఐదు సినిమాల కథానాయకుడు. పండంటి కాపురం, అల్లూరి సీతారామరాజు, పాడి పంటలు లాంటి సూపర్ హిట్లు అందించిన హీరో. అయితే ఎంతసేపటికి కృష్ణ సొంతంగా నిర్మించిన సినిమాలే పెద్ద హిట్ అవుతాయి, బయట నిర్మాతలకు పనిచేసినవి కావు అనే విమర్శ ఉండేది. ఆ విమర్శను తుడిచిపెట్టి బయట బ్యానర్లో కూడా హీరో కృష్ణకు భారీ హిట్స్ వస్తాయని బాక్సాఫీస్ సాక్షిగా నిరూపించిన బ్లాక్ బస్టర్ హిట్ ఊరికి మొనగాడు. ఈ మాట సాక్షాత్తు హీరో కృష్ణ గారే ఈ చిత్రం యొక్క శతదినోత్సవ వేడుకలో చెప్పారు. ఈ గ్రామీణ నేపథ్య కుటుంబ కథ ఆ సంక్రాంతికి పెద్ద హిట్. కృష్ణ గారి కెరీర్లోనే ఫస్ట్ బిగ్గెస్ట్ హిట్. ఈ సినిమాకి సరిగ్గా ఏడాది ముందు పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం సంక్రాంతికి hero Krishna, director K Raghavendra Rao కాంబినేషన్లో తొలి చిత్రం భలే కృష్ణుడు విడుదలైంది. యావరేజ్గా ఆడింది. మరో రెండు నెలలకు ఘరానా దొంగ విడుదలై హిట్ అయింది. కానీ తమ కాంబినేషన్లో ఆశించినంత పెద్ద హిట్ రాలేదనే బాధ రాఘవేంద్రరావులో ఉండిపోయింది. దాంతో మూడో చిత్రాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ చిత్ర నిర్మాత అడుసుమిల్లి గోపాలకృష్ణ రాఘవేంద్రరావు స్నేహితుడైన అడుసుమిల్లి లక్ష్మీకుమారికి తమ్ముడు. ఈయన నటభూషణ శోభన్ బాబు హీరోగా రాఘవేంద్రరావు డైరెక్షన్లో రాజా చిత్రాన్ని నిర్మించారు. నిర్మాత నుంచి ఏ ఆటంకాలు లేని సమయంలో ఓ మంచి హిట్ ఫార్ములా కథ కోసం చూస్తున్న రాఘవేంద్రరావుకి సత్యానంద్ రాసిన కథ నచ్చింది. గ్రామీణ నేపథ్యంలో ఓ ఇంజనీరులా ఉద్యోగం మీద ఓ ఊరికి వచ్చిన హీరో వెనుక అసలు కథ వేరే ఉంటే ఆ ఊరితో అతనికి వేరే బంధం ఉండి తన కుటుంబానికి జరిగిన అన్యాయానికి బదులు తీర్చుకుంటే కథ ఎలా ఉంటుంది? సత్యానంద్ ఈ స్టోరీ లైన్ చెప్పగానే రాఘవేంద్రరావుకి బాగా నచ్చేసింది. అంతా రెడీ చేసి షూటింగ్ మొదలుపెట్టారు. ఊరికి మొనగాడు చిత్ర షూటింగ్ అధిక భాగం తూర్పుగోదావరి జిల్లాలోని రాజమండ్రి, రామచంద్రాపురం పరిసర ప్రాంతాలలో జరిగింది. గ్రామీణ ప్రాంతంలోని మనుషులు, మనస్తత్వాలు, ఆకతాయి హీరోయిన్, బావా మరదళ్ళ సరసం, హీరోతో చేతులు కలిపి తండ్రి తప్పుదిద్దే హీరోయిన్, మామను ఆట పట్టించే కాబోయే అల్లుడు లాంటి సత్యానంద్ రచన చమక్కులన్నీ ఈ సినిమాకి మంచి మసాలా దినుసులయ్యాయి. ముఖ్యంగా రావుగోపాలరావు, ఆయనకు సహచరుడైన అల్లు రామలింగయ్యల ట్రాక్ ప్రేక్షకులకు తెగ నచ్చేసింది. రావుగోపాలరావు పాత్ర చిత్రణ, ఆ పాత్రకి రాసిన డైలాగ్స్ ఇప్పటికీ కూడా కొత్తగా అనిపిస్తాయి. బ్లాక్ అండ్ వైట్ రోజుల్లో సిఎస్ఆర్ ఆంజనేయులు, ఆ తర్వాత నాగభూషణం లాంటి వాళ్ళు వినోదం పండిస్తూనే విలనిజం చేసేవారు. మామూలుగా సినిమాలో విలన్లు పవర్ఫుల్గా, వయోలెంట్గా ఉంటారు. కానీ ఈ సినిమాలో విలన్లు కథలోని పాత్రలకు భయం కలిగిస్తూనే చూసే ప్రేక్షకులకు వినోదం పంచుతారు. ఈ కాన్సెప్ట్తో మాయదారి మల్లిగాడి చిత్రంలో నాగభూషణం పాత్ర ఉంటుంది. కానీ అది పూర్తి స్థాయి కాదు. తెలుగు సినీ చరిత్రలో ఇలాంటి కాన్సెప్ట్తో వచ్చిన తొలి చిత్రం ఊరికి మొనగాడు. ఈ సినిమా నుండే రావుగోపాలరావు, అల్లు రామలింగయ్యల జంటతో కొత్త ట్రెండ్ మొదలైంది. విలన్, విలన్ వెంట సహాయకుడిగా కామెడీ విలన్ అనేది ఈ చిత్రంతో బాక్సాఫీస్ ఫార్ములాగా మారిపోయింది. ఈ సినిమాతో మొదలైన ఆ ఫార్ములా ఆ తర్వాత ఓ ట్రెండ్గా తెలుగు తెరపై స్థిరపడింది. సత్యానంద్, కె రాఘవేంద్రరావు బృందం తీర్చిదిద్దిన ఈ సక్సెస్ఫుల్ ఫార్ములా ఆ తర్వాత బాలీవుడ్లో కూడా వెళ్లడం విశేషం. రాఘవేంద్రరావు తను తీసిన హిందీ చిత్రాలలో రచయిత, నటుడు ఖాదర్ ఖాన్తో కలిసి ఈ ఫార్ములాను ఉత్తరాదిలోనూ పాపులర్ చేశారు. అక్కడ చాలా సినిమాలలో ఖాదర్ ఖాన్, శక్తి కపూర్ జంట మీద ఈ విలన్ కమెడియన్ జంట ఫార్ములా బాక్సాఫీస్ వద్ద సక్సెస్ అయింది. గమ్మత్తేమిటంటే పంతొమ్మిది వందల తొంభైలలో కోట శ్రీనివాసరావు, అతని పక్కన బాబు మోహన్ అనే ట్రెండ్కు ఈ ఫార్ములానే మాతృక. సమకాలీన సంఘటనల్ని సినిమాలోకి జొప్పిస్తే అది ఎప్పుడూ బాక్సాఫీస్ సక్సెస్ ఫార్ములానే. పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం నవంబరు నెలలో కృష్ణా జిల్లా దివిసీమ తుఫానులో జరిగిన భారీ ప్రాణ నష్టం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది.
ఊరికి మునగాడు సినిమాలో ఈ సంఘటనను సందర్భోచితంగా వాడుకున్నారు దర్శకుడు. జనం మనసును మెలిపెడుతున్న ఆ ఘట్టాన్ని సినిమాలో వాడితే బాగుంటుందన్నది రాఘవేంద్రరావు గారి ఆలోచన. ఆ ఆలోచనను అందుకుని దాన్ని మూగవాడైన చంద్రమోహన్ పాత్రకు, నిర్మలమ్మ పాత్రకు ముడిపెడుతూ మంచి సెంటిమెంట్ ట్రాక్గా కథలో చేర్చారు రచయిత సత్యానంద్. ఉప్పెన వల్ల అయిన వారిని పోగొట్టుకుని, ఇల్లు పోగొట్టుకుని వీధిన పడ్డ సామాన్యుల కోసం విరాళాల సేకరణ జరిగిన ఘట్టాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ సినిమాలో హీరో కృష్ణ జోలి పట్టి తిరిగే దృశ్యాలు తీశారు. కదలిరండి మనుషులైతే అంటూ ఆ సందర్భానికి తగ్గట్టు ఆరుద్ర రాసిన భావోద్వేగ గీతం ప్రేక్షకులను కదిలించింది. చిత్ర విజయానికి బాగా తోడ్పడింది. ఆ పాట ఈ రోజుకి కూడా ప్రకృతి విపత్తుల వేళ రేడియోలలో, టీవీలలో తప్పకుండా వినిపిస్తూ ఉంటుంది. ఈ సినిమాలో చక్రవర్తి స్వరకల్పనలో ఇదిగో తెల్లచీర ఇవిగో మల్లెపూలు, భూజంబంతి భూజంబంతి పువ్వో పువ్వో, అందాల జవ్వని మందార పువ్వని, మొగ్గ పిందేల నాడే లాంటి వేటూరి పాటలన్నీ మాసు ప్రేక్షకులకు విపరీతంగా నచ్చేశాయి. కథ కథనంలోని బిగోకు ఈ పాటల సరళి కూడా సినిమాకు బాగా కలిసొచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం జనవరి పద్నాలుగవ తేదీ మకర సంక్రాంతి రోజు విడుదలైన ఈ సినిమాలో జయప్రద కథానాయికగా నటించగా రావుగోపాలరావు, అల్లు రామలింగయ్య, కాంతారావు, చంద్రమోహన్, నిర్మలమ్మ తదితరులు ఇతర పాత్రలు పోషించారు. గోపీ మూవీస్ బ్యానర్పై అడుసుమిల్లి గోపాలకృష్ణ నిర్మించిన ఈ సినిమాకి సత్యానంద్ కథా మాటలు రాయగా చక్రవర్తి సంగీత సారథ్యం వహించారు. ఊరికి మొనగాడు సినిమాపై మొదట అంచనాలు లేవు. కానీ హీరో కృష్ణ ఇంట్రడక్షన్ మొదలు కథ, కథనం, పాత్రల స్వరూప స్వభావాలు, డైలాగులతో వాటిని నడిపిన తీరు ఫస్ట్ డే ఫస్ట్ షో నుంచే ప్రేక్షకులకి విపరీతంగా నచ్చేశాయి. అదే సంక్రాంతి రోజున విడుదలైన ఎన్టీఆర్ గారి ప్రేమ సింహాసనం సినిమాని కూడా కాదని ఈ సినిమాకు ప్రేక్షకులు పట్టం కట్టారు. అప్పటికే ఎన్టీఆర్తో బ్లాక్ బస్టర్లు ఇచ్చిన రాఘవేంద్రరావు ఈసారి కృష్ణతో తన కమర్షియల్ మాయాజాలం చూపారు. ఆ ఏడాది సంక్రాంతి సీజన్లో తెలుగులో ఎనిమిది సినిమాలు విడుదలయ్యాయి. ఎన్టీఆర్ ప్రేమ సింహాసనం, ఏఎన్ఆర్ శ్రీవారి ముచ్చట్లు, శోభన్ బాబు పండంటి జీవితం, జగమొండి దేవుడు మామయ్య, కృష్ణంరాజు ఆడవాళ్ళు మీకు జోహార్లు, కృష్ణ బంగారు బావ ఊరికి మునగాడు. వీటన్నిటిలోకి ఊరికి మునగాడు బిగ్గెస్ట్ హిట్. ఈ సినిమా విడుదలై నెల తిరగగానే A N R Dasari Narayana Rao golden jubilee hit Premabhishekam విడుదలైంది. ఆ సినిమా ప్రభంజనాన్ని సైతం తట్టుకుని ఊరికి మునగాడు బ్లాక్ బస్టర్ హిట్ కావడం విశేషం.
కృష్ణగారి సినీ జీవితంలో దేవుడు చేసిన మనుషులు సినిమాని మినహాయిస్తే ఆయన సోలో హీరోగా నటించిన సినిమాలలో పండంటి కాపురం, అల్లూరి సీతారామరాజు చిత్రాల తర్వాత అత్యధిక సెంటర్లలో డైరెక్ట్గా వంద రోజులు ఆడిన చిత్రం ఊరికి మొనగాడే. విజయవాడ, రాజమండ్రి, కాకినాడ, ఏలూరు, గుంటూరు, తెనాలి, ఒంగోలు ఈ ఏడు కేంద్రాలలో డైరెక్ట్గా వంద రోజులు ఆడిన ఈ చిత్రం మరో నాలుగు కేంద్రాలలో షిఫ్ట్లపై వంద రోజులు ఆడింది. షిఫ్ట్లతో హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ ఈ మూడు కేంద్రాలలో రెండు వందల రోజులు ప్రదర్శింపబడింది ఊరికి మొనగాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో విడుదలైన కృష్ణగారి రెండు వందలవ చిత్రం ఈనాడు కూడా ఏడు కేంద్రాలలో డైరెక్ట్గా వంద రోజులు ఆడి ఊరికి మునగాడుతో సమానంగా నిలిచింది. ఊరికి మొనగాడు చిత్రాన్ని నిర్మించిన నిర్మాత అడుసుమిల్లి గోపాలకృష్ణ ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో కె రాఘవేంద్రరావు హీరో కృష్ణల కాంబినేషన్లో శక్తి సినిమాని నిర్మించి మరో సూపర్ హిట్ కొట్టారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం ఏప్రిల్ నెల ఇరవై ఐదో తేదీ ఈ చిత్రం యొక్క శతదినోత్సవ వేడుకలు మద్రాసులోని పామ్ గ్రోవ్ హోటల్లో వైభవంగా జరిగాయి. ఆ విశేషాలను మరో వీడియోలో తెలుసుకుందాం.